అలేఖ్య చిట్టి పికిల్స్ మూత పడిపోయింది, వెబ్సైట్ క్లోజ్ చేశారు, వాట్సాప్ డిలీట్ చేశారు. అసలు డైరెక్ట్గా మ్యాటర్లకు వెళ్ళాలంటే వీళ్ళు సగం సగం బట్టలు ఇప్పుకొని ఆ ప్రమోషన్లు చేయడము, దానికి అందరు ఎగబడ్డము, పచ్చళ్ళ గురించి పక్కన పెట్టేసి మిమ్మల్ని బుక్ చేసుకుంటాము రండి అనే విధంగా మాట్లాడడము, ఇలా ఎంతమంది నెగిటివ్ కామెంట్స్ చేసేసరికి అందరూ వీళ్ళు అసలు ఈ లోకంలో లేరు, అందరూ ఇలాంటి చెత్త విధవలే అని ఫీల్ అయిపోయి నార్మల్గా మెసేజ్ చేసిన ఓ పర్సన్కి బూతులు తిట్టేశారు. జా కొడక, నువ్వు జీవితంలో బాగుపడవు, కెరీర్ మీద ఫోకస్ పెట్టు అనే విధంగా. అసలు ఏం జరిగింది, వీళ్ళకు వచ్చిన అద్భుతమైన నెగిటివ్ కామెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వీళ్ళు ముగ్గురులో ఒకరికి పెళ్ళి అయిపోయింది, మిగతా ఇద్దరు ఖాళీ ఉన్నారు. మిగతా ఇద్దరిలో లాస్ట్ అమ్మాయి పేరు రమ్య కంచర్ల. ఈ అమ్మాయే ప్రమోట్ చేస్తుంది. ఆ పచ్చడి కలుపుతూ, ఇది మామిడికాయ పచ్చడి అండి, దీంట్లో కస్టమర్ నువ్వుల నూనె వేసి చేయమన్నారు, మేము మామూలుగా వెల్లుల్లి ఇది వేరుశనగ నూనె వేస్తాము అని చెప్పి తిప్పుతూ తిప్పుతూ కలుపుతుంటుంది. ఓ షార్ట్ వేసుకుంటుంది, ఓ కాళ్ళ పైకి ఉంటుంది, అది ఒకటి పైన చున్నీ ఉండదు, సగం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కామెంట్లు ఏమొస్తాయంటే, ఆ పచ్చడి కంటే నీ పచ్చడి బాగుంది, నువ్వు మామిడికాయ పచ్చడి అంటున్నావు కానీ ఎక్కడుంది మామిడికాయ పచ్చడి, మామిడి పళ్ళే కనిపిస్తున్నాయి, లేతలేత మామిడి పళ్ళు అంటూ పచ్చి బూతులు. ఆ పచ్చడి సంగతి ఏమో కానీ మిమ్మల్ని బుక్ చేసుకోవాలంటే ఎలా, పచ్చడి మేము బుక్ చేసుకోలేములే, మీ పచ్చడి కావాలి మాకు అంటూ బూతులు. దీనికి అవకాశం ఇచ్చింది ఎవరు? ఈ చిట్టి పికిల్ సిస్టర్సే కదా. ఓ పద్ధతి ఉంటుంది, వ్యాపారం వ్యాపారం చేస్తే డబ్బులు వస్తాయి, లక్ష్మీదేవి. ఏ చిన్న వ్యాపారం, చిన్న బడ్డీ కొట్టైనా పెద్ద బెంజ్ కారు షోరూమ్ అయినా దానికంటూ ఓ పూజ చేసి పద్ధతిగా దాన్ని ప్రమోట్ చేసి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని పద్ధతిగా చేసుకుంటారు. వీళ్ళు ఏం చేశారు, ఇదిగో ఇందాక నేను చెప్పినట్టు చేశారు. దీనికి తగ్గట్టుగానే టైంపాస్ మెసేజ్లు, ఎందుకంటే ఆ వాట్సాప్ని హ్యాండిల్ చేస్తున్నది వీళ్ళే, వీళ్ళు అమ్మాయిలే అని అందరికీ తెలుసు. ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్స్ తెల్లవారేలో వద్దురా అని ఈ పాటలు, కింద వీళ్ళ వాట్సాప్ నెంబరు పచ్చడి. ఇంకో పాట ఏదో రీల్స్ చేస్తారు, బొడ్డు కనిపిస్తూ ఉంటుంది, నడుము కనిపిస్తూ ఉంటుంది, ఆ వెనక పాటు డ్రాయరు పాట ఇదుక్కు హత్తుకొని లేరా ఈ పాట, కింద వాట్సాప్ నెంబరు పచ్చడి. ఇంకా ఏమని మెసేజ్ చేస్తారు యూత్? వేమన శతకంలో చెప్పినట్టు ఆడది ఆరేసుకొని కూర్చుంటే ఏ మగాడు ఊరుకోడు అన్నట్టు ఈ యాంగిల్లో కనుక చూసుకుంటే కొన్ని వందల మెసేజ్లు, వేల మెసేజ్లు రోజు వీళ్ళకి వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా నీ అమ్మ ఏం కసిగొన్నావే నువ్వు అనే అనే మెసేజ్లు కూడా నేను చూసా ఇన్స్టాగ్రామ్లో కామెంట్లో. సో ఇవన్నీ చదివి చదివి వాళ్ళు ఇదైపోయి నార్మల్గా మెసేజ్ చేసిన వాళ్ళకి జాకొడక అని తిట్టారు. ఇది జరిగింది. ఇది అంతా ఏమంటారంటే నా లాంగ్వేజ్లో స్వయంకృత అపరాధం. పద్ధతిగా చేసుకుంటే బాగుండు. ఇప్పుడు ఇంత మ్యాటర్ జరిగిన తర్వాత నిన్న ఓ ఇలా జరిగిపోయింది, తప్పు అయిపోయింది, వేరే వాళ్ళకి చేయబోయి ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పినప్పుడు ఫుల్ హ్యాండ్స్ వేసుకుంది అమ్మాయి, నీట్గా ప్రజెంటేషన్ ఇచ్చింది. ఇదేదో అప్పుడే ఇచ్చుంటే ఈ గలీజ్ మెసేజ్లు గలీజ్ కామెంట్లు వచ్చేవి కాదు. పచ్చడి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పచ్చడి బుక్ చేసుకునేవాళ్ళు, ఇలా పచ్చడి పచ్చడి అయ్యేది కాదు. That's all. ఏదైనా సరే నా ఉద్దేశంలో చెప్పాలంటే ఓ పద్ధతి అనేది ఉంటుంది, పద్ధతి ప్రకారమే ఫాలో అవ్వాలి. వీళ్ళు ఎంత గలీజ్గా ప్రమోట్ చేసుకున్నారో అంత గలీజ్ అయింది ఇప్పుడు. Thank you.